Hey hi, welcome back to R R Cooks and Vlogs. So ఈ వీడియో వచ్చేసి pradhanam petti ఎలా సర్దాము, అందులో ఏమేమి పెట్టాము అనేది ఈ వ్లాగ్ అనమాట. సో ఇందులో ఏంటంటే నెక్స్ట్ డే మ్యారేజ్ అనమాట. సో నెక్స్ట్ డే మ్యారేజ్ అంటే ఎర్లీ మార్నింగ్ మేము పెళ్లి కూతురుని తీసుకురావడానికి వెళ్ళాలి. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే ఇవన్నీ అక్కడొకటి అక్కడొకటి ఉంటే కుదరదు కదా, అందుకే మేము అన్నీ దగ్గరగా పెట్టుకుందాం అని చెప్పి ఒక ప్లేస్లో అంతా పెట్టుకుని ఇట్లా సర్దుకుంటున్నాం. నెక్స్ట్ డే మ్యారేజ్ అంటే ఆ ముందు రోజు సర్దకూడదు యాక్చువల్గా, బట్ ఏంటంటే మేము నెక్స్ట్ డే మార్నింగ్, ఇది యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ అని చెప్పొచ్చు, నైట్ కూడా కాదు. మేము మెహందీ అండ్ సంగీత్ ఇది ప్లాన్ చేసుకున్నాం కదా, ఆ రోజు మిడ్ నైట్ అనమాట. ఇది లైక్ అరౌండ్ టైం వచ్చేసి టూ టు త్రీ అవ్వుండొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ దీపారాధన, పెళ్లి కొడుకుని చేయాలి, మళ్ళీ కాళ్ళగోర్లు సంబరం ఉంది, అండ్ అలాగే తలంబ్రాలు కలపాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. మళ్ళీ ఇవన్నీ అక్కడొకటి అక్కడొకటి ఉంటే మిస్ అయిపోతాయి అని అన్నీ దగ్గర పెట్టుకుని అలా ఉంచాము బాక్స్ దగ్గర, బట్ అన్నీ సర్దేయలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ దగ్గరగా ఉంటే ఈజీగా సర్దుకోవచ్చని. సో ఇందులో ఏమేమి పెట్టామనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. పెళ్లి కూతురు పట్టు చీర అండ్ గాజులు అండ్ మేము చేపించిన గోల్డ్ అనమాట, నాంతాడు అండ్ అలాగే నల్లపూసలు, ఇవన్నీ pradhanam like toilet makeup kit ఉంటుంది కదా, సో ఆ బాక్స్లో సర్దేసి అండ్ అలాగే ఈ పెళ్లి కూతురు రెడీ అవడానికి ఏ ఏ వస్తువులు అయితే కావాలో అవి తీసుకెళ్తారనమాట మెయిన్గా ఈ pradhanam కిట్లో. సో ఇందులో ఏంటంటే మనం పౌడర్, క్లిప్స్, దువ్వెన, సోప్, సోప్ బాక్స్, కుంకుమ, బొట్టు, పారాణి, నల్లపూసలు, పసుపు తాడు, కోను, నెయిల్ పాలిష్, లిప్స్టిక్, ఇలా ఇలాంటివన్నీ తీసుకెళ్తారనమాట. సో వీటిల్లో మనం ఇంకా కొబ్బరి చిప్పలు, బెల్లం కూడా తీసుకెళ్తాం అనమాట స్వీట్ లాగా. సో స్వీట్ కూడా తీసుకెళ్ళవచ్చు ఆల్టర్నేట్గా, బట్ మన తాతల కాలం నాటిలాగా మనకి ఇదివరకు అలాగే చేసేవాళ్ళంట. సో ఇప్పుడు చాలామంది స్వీట్స్ తీసుకెళ్తున్నారు, బట్ మేము అలా తీసుకెళ్ళలేదు. సాంప్రదాయం ప్రకారం కొబ్బరి చిప్పలు అండ్ అలాగే బెల్లం తీసుకెళ్ళామన్నమాట. సో ఇక్కడ మా పిన్నులు ఇద్దరు చూపిస్తున్నారు ఏమేమి తీసుకెళ్తున్నాం అనేది. అండ్ అలాగే మీకు చెప్పడం మర్చిపోయే స్ప్రే బాటిల్ కూడా తీసుకెళ్ళాము. ఇవన్నీ తీసుకెళ్ళాలన్నమాట, చాలా బాగుంటుంది పెళ్ళంటేనే. సో ఇక్కడ పువ్వులు కూడా తీసుకెళ్ళాము, బట్ మేము అప్పుడు ప్యాక్ చేయలేదండి, మేము చూపిస్తున్నాం జస్ట్ వీడియో కోసమని. పువ్వులు కూడా తీసుకెళ్ళాలి పెళ్లి కూతురికి. అండ్ ఇవన్నీ మనం అక్కడ తీసుకెళ్ళి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పి మనం పెళ్లి కూతురుని తీసుకొచ్చుకుంటాం అనమాట. పెళ్లి కూతురుతో పాటు మళ్ళీ ఇవన్నీ వచ్చేస్తాయి, బట్ పెళ్లి కూతురుకి మనం ఇవ్వాలి కాబట్టి తీసుకెళ్తున్నాం. సో ఇవన్నీ ప్యాక్ చేసుకుని దగ్గర పెట్టుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ తీసుకుని మేము పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో పెళ్ళిళ్ళు అంటే ఎలాగో నిద్ర ఉండదు కదా, సో నిద్ర లేని టైంలో ఇవన్నా చక్కగా దగ్గర పెట్టుకుందాం అని చెప్పి మేము ఈ టైంలో ఇలా ప్లాన్ చేసుకుని ప్రశాంతంగా ఇవన్నీ చేసుకున్నాం అనమాట. సో ఈ వ్లాగ్కి అయితే ఇంతేనండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, అండ్ అలాగే మన షార్ట్స్ ఎలా అనిపిస్తుంది అనేది నాకు చెప్పండి. ఉంటా మరి, బాయ్.